Hi hello friends, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసి మనం అయితే మన తెలంగాణలో ఉన్న మహిళలకైతే మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. సో గుడ్ న్యూస్ ఏంటంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ ముందు కొన్ని హామీలు అయితే ఇచ్చింది కదా. సో హామీల్లో వచ్చేసి గర్ల్స్ కోసం ఒక ఒక పథకం అయితే తీసుకొచ్చింది. ఆ పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకం, మీకు అందరికీ తెలిసిందే. సో దానికి సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడు వస్తాయి, దానికి ఏమైనా డాక్యుమెంట్స్ ఏమైనా కావాలా లేదా అనేది ఈ రోజు వీడియోలో మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియోని మాత్రం ఒక లైక్ చేసి మీ తోటి వాళ్ళు ఉంటారు వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా టాపిక్లో వద్దాం. సో మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలకైతే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ ముందు అయితే చెప్పింది. కాంగ్రెస్ పార్టీతో కొన్న కొంతమంది నేతలు అయితే చెప్పారు. సో ఇప్పుడు వచ్చేసి మన గవర్నమెంట్లో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మనకి ఈసారి ఏంటంటే మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఒక్క మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. సో మహిళలకి ఏంటంటే ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు అలాంటివి ఉంటాయి కదా, సో వాళ్ళకి మాత్రమే మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి ఉంటాయి అనేది ఇప్పటివరకు అయితే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో ఒకవేళ మనకి అప్డేట్ కనుక అతి త్వరలో అయితే రాబోతుంది. ఆ అప్డేట్ రాగానే మీకైతే తీసుకొస్తాను కాబట్టి వీడియో అనేది. సో మ్యాక్సిమం నాకు తెలిసినట్టయితే పాన్ కార్డ్ లేదా పాన్ కార్డ్ ఒకటి, ఆధార్ కార్డ్, బ్యాంక్ బుక్, ఈ మూడు అతి త్వరలో స్టార్ట్ అవుతుంది కాబట్టి అది కూడా మీకైతే ఎలా అప్లై చేసుకోవాలో మీకైతే చెప్తాను. కాబట్టి ఈ వీడియోని మాత్రం ఫాలో అవుతూ ఉండండి మన ఛానల్లో వీడియోస్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friend. జై.